పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కూడా, పీపుల్ పాజిటివ్ పర్సెప్షన్ కూడా తీసుకుంటున్నాం. ఒక పెన్షన్ ఇచ్చిన తర్వాత ఆ పెన్షన్ వల్ల what is the feeling of individual? Pension same amount, government is same, delivery చేసేవాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. డిఫరెంట్గా ఉన్నప్పుడు డిఫరెంట్గా డెలివరీ చేసే పరిస్థితి వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చిన గుడ్ will అనేది తగ్గే పరిస్థితి వస్తూ ఉంది. The way we are behaving. ఒక గవర్నమెంట్ అన్నప్పుడు ఒక మ్యాండేట్ ఇచ్చారు ఈ గవర్నమెంట్కి. ఆ మ్యాండేట్ ఏంటి? ఒక సుపరిపాలన చేయమని. ఒక సుపరిపాలన చేయమని ఇచ్చినప్పుడు గవర్నమెంట్లో ఏ ఉండే ఎక్కడో ఒక ఆఫీసర్ అతను తప్పు చేసినా గవర్నమెంట్కే చెడ్డ పేరు వస్తుంది. This where I want to talk to you all of you. ఈరోజు ఎక్సైజ్ ఉంది. This is the case study. ఐదు సంవత్సరాలు ఎక్సైజ్లో ఎన్ని అవకతవకలు జరగాలని జరిగాయి. ఇప్పుడు వచ్చిన తర్వాత ట్రాన్స్పరెంట్గా బ్రాండ్ దగ్గర నుంచి అన్ని కూడా ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్గా తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో కొన్ని బ్లేమ్ చేయడం కోసం కొన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. మనం హోలోగ్రామ్ పెట్టాం, అవసరం క్యూఆర్ కోడ్ ఉంది. ఇవన్నీ ఉపయోగించి కొన్ని ప్రజలను ఎడ్యుకేట్ చేసామంటే ఇంకా సందేహమే. This is where ప్రజలకు కానీ ట్రాన్స్పరెన్సీగా చేయడమే కాదు, ట్రాన్స్పరెంట్గా చేసామనేది పదే పదే ప్రజలకు కూడా చెప్పి ట్రస్ట్ని బిల్డప్ చేయడం మన బాధ్యత. ఇలాంటి ఒకటి రెండు కాదు, చాలా ఇష్యూస్ ఉన్నాయి. I wanted to ఒకవేళ ఏదైనా ఎక్కడన్నా కానీ మిస్ అయి ఉంటే అవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం. There no second thoughts. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే మీరు సిస్టమ్ ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మీరు చూస్తే మీ మీ యొక్క పర్ఫార్మెన్స్ మీకే అర్థం అయిపోతుంది.